టాలీవుడ్లో పెద్ద కుటుంబాల్లో ఒకటైన మంచు ఫ్యామిలీలో కొద్ది నెలలుగా వివాదాలు, గొడవలు చోటు చేసుకుంటున్న విషయం తెలిసిందే. అన్నదమ్ముల మధ్యలో మొదలైన గొడవ చివరికి తండ్రి కొడుకుల వివాదంగా దారితీసింది. ఏకంగా జిల్లా కలెక్టర్ రంగంలోకి దిగి మోహన్ బాబు, manchu manoj మధ్య పంచాయతీ నిర్వహించారు. ప్రస్తుతం రెండు వర్గాలు మౌనం దాల్చి ఎవరి పనుల్లో వారు ఉన్నారు. manchu manoj చాలా కాలం తర్వాత భైరవం అనే సినిమా ద్వారా ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమయ్యారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో మనోజ్ చురుగ్గా పాల్గొంటున్నారు. తాజాగా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన pawan kalyan గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. విడాకులతో డిప్రెషన్లో manchu manoj. ప్రణతితో విడాకుల తర్వాత 3-4 ఏళ్లు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు మనోజ్. కొడుకు భవిష్యత్తు గురించి ఆందోళన చెందిన ఆయన తల్లి నిర్మల మనోజ్ను తీర్థయాత్రలకు తీసుకువెళ్లారు. రిషికేశ్లోని ఆశ్రమంలో ఎక్కువ సమయం గడిపిన మనోజ్ అక్కడ రీఛార్జ్ అయ్యారు. తిరిగి హైదరాబాద్కు వచ్చిన ఆయన భూమా నాగిరెడ్డి కుమార్తె మౌనికారెడ్డితో కనిపించడం షాక్కి గురిచేసింది. వినాయక మందిరం దగ్గర వీరిద్దరూ కనిపించగా నాటి నుంచి వీరి వ్యవహారం ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. మౌనికను మనోజ్ పెళ్లి చేసుకోబోతున్నారని మీడియాలో కథనాలు వచ్చాయి. వాటి నిజం చేస్తూ తాను మౌనికను పెళ్లాడబోతున్నట్టు ప్రకటించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో మౌనిక మెడలో మూడు ముళ్ళు వేశారు manchu manoj. అయితే ఈ పెళ్లి మోహన్ బాబుకు విష్ణువుకు ఇష్టం లేదని అప్పుడు ప్రచారము జరిగింది. పెళ్లి వేడుకలో వీరిద్దరూ అంటిముట్టనట్టుగానే వ్యవహరించారని అనేక అనుమానాలకు తావిచ్చినట్టు కొన్ని వార్తలు వచ్చాయి. కొద్ది రోజుల తర్వాత ఒక రాత్రిపూట విష్ణు కొందరితో మనోజ్ ఇంటి వద్ద రచ్చ చేసిన వీడియో వెలుగులోకి రావడంతో టాలీవుడ్ ఉలిక్కిపడింది. ఇక మంచు ఫ్యామిలీలో ఏదో జరుగుతోందని, అన్నాదమ్ముల మధ్య పడ్డం లేదని మీడియాలో ఫోకస్ మొత్తం అదే పెట్టింది. ఇక తర్వాత విషయం సద్దుమణిగాక మనోజ్ చాలా కాలం పాటు కనిపించలేదు. సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఆయన ఫ్యామిలీ తాలూకా ఏ కార్యక్రమంలో సందడి చేయలేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వ్యవహారాల్లో మాత్రం అప్పుడప్పుడు కనిపించేవారు. అయితే మౌనికతో కలిసి మనోజ్ కుటుంబానికి దూరంగా చెన్నైలో వేరే కాపురం పెట్టారు. ఆ సమయంలో తాను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని తాజా ఇంటర్వ్యూలో చెప్పారు మనోజ్. ఈ కష్టాల్లో పవర్ స్టార్ pawan kalyan తనకు అండగా నిలిచారనే విషయాన్ని గుర్తు చేసుకున్నారాయన. మా ఇంట్లో గొడవల సంగతి తెలిసిన పవన్ అన్న ఒకరోజు నన్ను పక్కకు పిలిచి ఎక్కడ ఉంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగారు. చెన్నైలో ఉంటున్నానని చెప్పడంతో ఏమైంది, చెన్నైకి ఎందుకు వెళ్ళిపోయావు అని అడిగారు. హైదరాబాద్లో కొంచెం ఇబ్బందిగా ఉందని మౌనికతో చెన్నైలో ఉంటున్నానని చెప్పారట మనోజ్. మనసులో అలాంటివేమీ పెట్టుకోకుండా నన్ను వచ్చి కలువు, చెన్నై వచ్చినప్పుడు నేను ఇంటికి వస్తానని పవన్ చెప్పారట. మౌనికకు నాకు పూర్తి సపోర్ట్ చేసిన తొలి వ్యక్తి pawan kalyan అని భీమ్లా నాయక్ సెట్కి రమ్మని పిలిచి నాకు క్లాస్ పీకారు. ముందు నువ్వు బరువు తగ్గు, హీరో అనే కాకుండా ఏ క్యారెక్టర్ అయినా చెయ్యి, నీలో టాలెంట్ ఉంది, ఇలా pawan kalyan ధైర్యం చెప్పారట. manchu manoj ఈ విషయాన్ని గుర్తు చేశారు. తనకు ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని కలవమన్నారనే విషయాన్ని కూడా చెప్పారు manchu manoj. ఇప్పుడు ఈ వీడియో కూడా పెను వైరల్ అవుతోంది. pawan kalyan the మంచి మనసు అంటూ అందరూ కూడా అభిమానులు గుర్తు చేస్తున్నారు.